మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో శుక్రుడు ఉన్నాడండి. శుక్రుడే మీకు ఫోర్త్ హౌస్ లార్డ్ అయ్యాడు. ఫోర్త్ హౌస్ శుక్రుడు మంచివాడు కాదు, బట్ శుక్రుడు వల్ల కళ, ఒకరిలో కళ ఎక్కడ పోతుందండి, కళగా జీవిస్తుంటారు. ఎప్పుడు ప్రతి విషయంలోనూ అందంగా కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు మంచి అద్భుతమైనటువంటి మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఉంది సరే, సంగీతంలో, సాహిత్యంలో, నటన రంగంలో వాటిల్లో మీకు బాగా నేమ్ అండ్ ఫేమ్ రావడానికి అవకాశాలు ఉండడం. శుక్రుడు ఆ రూటే వేరే బాగుంటారా, కానీ మంచివాడు కాదు. అయినప్పుడు కర్కాటక రాశి వారికి మంచివాడు కాకపోయినా శుభాలు చేకూర్చడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను రవిబుధులు బుధాదిత్య యోగంతో ఉన్నారు కదండి. మీకు బుధాదిత్య యోగంతో ద్వితీయ భావంలో రవిబుధులు ఉన్నారు. ద్వితీయ భావంలో రవిబుధులు ఉన్నారంటే యాక్చువల్గా మీరు సైన్స్ గ్రూపులు చదువుతారు ఉండే చూసుకోండి కావాలంటే. మీ జాతకంలో కూడా రవిబుధులు ఉన్నారంటే కెమిస్ట్రీ విద్య బాగా వస్తుంది, చురుకుగా ఉంటారు, తెలివిగా ఉంటారు. పైగా మీరు ఎక్కువ స్పీడు ఎక్కువ, జ్ఞాపకశక్తి ఎక్కువ. రవిబుధులు ద్వితీయంలో ఉంటే ధనప్రాప్తి కలిగి ఉంటారు. సంగీతంలో బాగా మేటి అయి ఉంటారు మీరు. అంటే గాయని సింగర్స్ అంటాం కదా, గాయని గాయకులు, వాళ్ళకి యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ధనప్రాప్తి, కుటుంబంలో వృద్ధి, కంఠధ్వని బాగా ఉండడం, ముఖవర్చస్సు పెరగడము, మీరు ఏ మాట చెప్తే ఆ మాటకి విలువ పెరగడం ఉంటుందండి. ద్వితీయ భావంలో రవికుజులు కూడా ఉన్నారు. రవికుజులు కూడా ఉన్న రవికేతువులు ఉండడం వల్ల కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. రవి ఇచ్చే శుభ ఫలితాలు కేతువు ఇస్తాడు. బుధ శుక్రుడు చేరిపోయాడు 15వ తారీఖు నుంచి. శుక్రుడు కూడా చేరిపోయాడు అంటే యాక్చువల్గా బుధుడు మారిపోతాడు అనుకోండి, రవి శుక్రులు ఉంటారు చతుర్థ భావంలో ఉన్నప్పటికీ కూడా ఏం విద్యలో బాగా వస్తుందండి. అంటే 12th house lord fourth భావంలో ఉంటాడు. జనరల్గా మనం ఏంటంటే ఫారిన్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయని, విదేశ పర్యటన ఉంటుందని చెప్తుంటాం. విద్య రీత్యా వెళ్తారు. అది కర్కాటక రాశి వాళ్ళకి పర్ఫెక్ట్గా ద్వితీయ భావం చాలా బాగుంది. కుటుంబంలో బాగా వృద్ధి కలుగుతుంది. ఏదైనా బుధ రవి బుధులు థర్డ్ భావం, మళ్ళీ అక్కడ బుధ యోగం, బుధుడు ఎగ్జాల్టేషన్ ఉంటాడు 12th house lord. So ఉండడం వల్ల ధైర్య ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా మీరు ఎక్కువగా కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు ఎక్కువగా. అంతేకాకుండా మీకు న్యూస్ గ్యాదరింగ్ కానీ, లేదా మీ తమ్ముళ్ళు కలవడం, చెల్లెళ్ళు కలవడం, వాళ్ళు బాగోగులు చూసుకోవడము, మీ తెలివితేటలు అభివృద్ధి చేసుకోవడము, వే ఆఫ్ లివింగ్ స్టైలే మారిపోతూ ఉండడం జరుగుతుంది. చతుర్థ భావంలో కుజుడు అస్సలు మంచివాడు కాదు అనుకుంటాం కదా, మీ రాశికి కుజుడు మంచివాడేనండి. ఫిఫ్త్ హౌస్ లార్డ్గా గురుడు చతుర్థ భావంలో ఉంటే విద్య కూడా ఇస్తాడు, ఖచ్చితంగా విద్య ఇస్తాడు, భూములను ఇస్తాడు, రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. చతుర్థ భావంలో కుజుడు ఉన్నాడంటే అర్ధాష్టమ కుజుడని, ఏదో కుజుడు మనకి చదువు ఇవ్వడని ఇవేం కాదండి. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్ లార్డ్గా ఫోర్త్ భావంలో ఉన్న ఒక పాయింట్, రెండో పాయింట్ గురు దృష్టి రెండో చతుర్థ భావానికి ఉండవు రెండో పాయింట్, మూడో పాయింట్ మీ కర్కాటక రాశి వాళ్ళకి సూర్యుడు కుజుడు అత్యంత రాజయోగకారకుడు, చతుర్థ భావాన్ని ఏమి చెడగొట్టడు. ఇది ఖచ్చితంగా పాయింట్లు చెప్పాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
అంతే తప్ప చతుర్థ భావంలో కుజుడు ఉంటే మా బాయ్ అని ఏం భయపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా చదువు వస్తూనే ఉంటుంది మీకు. చదువుతో పాటు మీకు భూములు, వాహనాలు, రియల్ ఎస్టేట్ రంగంలో అవకాశాలు ఇవన్నీ చేసుకోబోతున్నారు మీరు. ముఖ్యంగా భూములు కొనుక్కుంటారు, లేదా మీరు అపార్ట్మెంట్స్ కానీ అదే ఇళ్ళు కానీ కొనుక్కోవడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి. తల్లిగారికి చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆవిడకి. అలాగే విద్యలో బాగా రాణించడంతో కాకుండా ఎప్పుడు కంఫర్టబుల్గా ఉంటూ మీ రైతు వ్యవసాయ రంగం అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు మీరు. ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అలాగే సంతాన విషయంలో కూడా ఏమాత్రం ఇబ్బంది పడరు. గురుదృష్టి ఉంది కాబట్టి పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. ఇది కరెక్ట్. ఇక్కడ పాప మ్యాలఫిక్స్ కూడా కేంద్రంలో ఉంటే మంచిదే. సరే, అది పక్క పెడదామండి. పుత్ర సంతాన యోగం కలగడము, అంతేకాకుండా మీకు స్టాక్ మార్కెట్లో కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉండడము జరుగుతుంది. సప్తమ భావానికి కుజుడు చూస్తాడు కాబట్టి, సప్తమాధిపతి భాగ్యాలు ఉన్నాడు కాబట్టి జనరల్గా ఏంటంటే మీరు భార్యాభర్తలు కలిసి తీర్థయాత్ర చేయడం కానీ, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడం కానీ, దూర ప్రాంత ప్రయాణాలు చేయడం కానీ జరుగుతుంది చూసుకోండి. బహుశా మీరు గురువుగారు కూడా సందర్శిస్తారు, శుభకార్యాలు చేస్తారు, పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ చిన్న ఇబ్బంది, రాహు అష్టమంలో ఉన్నాడు. ఇబ్బంది అంటారా? నేనైతే అన్నం ఇబ్బంది అని ఏం ఉండదు. అష్టమ స్థానంలో రాహు జనరల్గా మనం ఏం చెప్తాం, అనారోగ్య సమస్యలని, దేహంలో పీడని, గృహంలో పీడని, ముఖంలో అవే ముఖంగా కాదు, ముఖంలో ఎప్పుడు అందంగా ఉంటారు మీరు, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తాం అష్టమంలో రాహు యొక్క దోషాలన్నీ. కానీ ఒకటి మర్చిపోకూడదు మనం, ఏంటి, గురుడు చూస్తున్నాడు కదా, గురుడు కంట్రోల్ ఉంటాడు కదా, మరి ఎవరి చేత చూడబడుతున్నాడో వాళ్ళ యొక్క మాట కూడా వినాలి. కాబట్టి కంట్రోల్ అవుతాడు. మీకు ఇచ్చే చెడు ఫలితాలు ఆయన ఇవ్వడం అంటే అనారోగ్య సమస్యల నుంచి కొద్దిగా దూరం పెడతాడు మిమ్మల్ని. అంటే దీర్ఘకాలిక రోగాలు ఏమంటే వాటిని దగ్గరికి వాళ్ళు వెళ్ళవు, అంటే ఆ దూరం వెళ్ళరు మీరు, మీరు మామూలుగా ఉంటారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు ఖచ్చితంగా చెప్తాను అయితే, డౌట్ లేదు. సో భాగ్యస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. భాగ్యస్థానంలో శనీశ్వరుడు ఉంటే ఏంటి అంటారు కదా, అవునా? శనీశ్వరుడు భాగ్యంలో ఉంటే కదండి ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలన్నా, మీ వ్యాపారాభివృద్ధి కలగాలన్నా, సినిమా రంగంలో బాగా డెవలప్ అవ్వాలన్నా, లేకపోతే విద్యలో అధికంగా రాణించాలన్నా, రాజకీయ రంగంలో పదవులు రావాలన్నా శనీశ్వరుడు భాగ్యంలో ఉండడమే కరెక్ట్. ఆయన ఎక్కడున్నాడు? మీనరాశిలో గురుడు యొక్క రాశిలో ఉన్నాడు కదండి. భయమేలా అంటే చదువులో బాగా రాణిస్తారు, విదేశాలు వెళ్తారు అని, ఇంజనీరింగ్ విద్య బాగా వస్తుందని, మ్యాథమెటిషియన్స్గా మీరు బ్రహ్మాండంగా వృద్ధి చెందుతారని చెప్పకనే చెప్తున్నాడు శనీశ్వరుడు. అంతేకాకుండా గంగా స్నానాలు కూడా చేశాడు భాగ్యంలో గురుడు. తీర్థయాత్రలు గురుడు సారీ శని తీర్థయాత్రలు చేయిస్తూ ఉంటాడు. ఎక్కువగా ఫారిన్ కంట్రీస్ తిరుగుతూ ఉంటారండి. అలాగే తీర్థయాత్రలు చేయించడము, శని భాగ్యస్థానం ఉండడం వల్ల శని కారకత్వంలో ఉంటే ఈ బిజినెస్లు, సాఫ్ట్వేర్, రియల్ ఎస్టేట్ రంగాలు, తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అంటే సాఫ్ట్వేర్ ఎక్కువ ఉంటుందండి. అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, కోలు ఇవి అంటాం కదా మనం, తర్వాత సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగాలు. అది శని కారకత్వంలో కొన్ని గుర్తులు చెప్తున్నాం అనుకోండి, ఆ శని ఇబ్బంది బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తాడు. భాగ్యంలో శని మంచివాడు కాదు, మంచివాడు కాదు అనుకుంటాం కదా, నిజంగా మంచివాడు కాకపోయినా సరే ఆయన భాగ్యస్థానంలో గురుడు హౌస్లో ఉన్నాడు కదా, అది మర్చిపోతున్నాం మనం. పైగా మనం ఇంకోటి చెప్పాలి విషయం, కుజుడు చూస్తున్నాడు. 15వ తారీఖు వరకు కుజుడు కూడా చూస్తున్నాడు. భాగ్యస్థానం శని చూస్తున్నాడు. కాబట్టి ఏంటంటే శని కుజుడు చూస్తే ఏంటంటే దెబ్బలు తగులుతాయి మీకు. చిన్న చిన్న దెబ్బలు తగ్గడం అంటే తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు కానీ, ఫారిన్ కంట్రీస్ వెళ్తున్నప్పుడు కానీ, ఫారిన్లో కానీ, లేకపోతే కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి పాదాలకు కానీ దెబ్బలు తగలడము, లేకపోతే బ్లడ్ కనపడము, చిన్న చిన్న బోన్స్ సంబంధించిన వ్యవహారాలు ఉండడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి. భయపడకండి. ఆ చిన్న ఇబ్బంది 15వ తారీఖు వరకు మాత్రమే. మీరు చేస్తున్నటువంటి ప్రొఫెషన్ 10th హౌస్లో 10th house చూసుకుంటున్నాడు కదా, సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ రాసేవారికి, గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేసేవారికి, అలాగే ఇంటర్వ్యూస్ వెళ్ళేవారికి, ఎగ్జామ్స్ రాసేవారికి అందరికి కూడా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి, సక్సెస్ అవుతారు. అదే ఆల్రెడీ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చెప్తున్నారండి, వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, దూర ప్రాంత ప్రయాణం, దూర ప్రాంతాల్లో పోస్టింగ్ అవ్వడం జరుగుతుంది. 12వ భవనంలో గురుడు, 9th house lord in 12th house and 9th హౌస్లో సాటర్న్. డెఫినెట్గా మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. ఒక్కరు ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేశారండి, ఈ కర్కాటక రాశి వాళ్ళే, వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇది చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. మరి 12వ భవనంలో గురుడు ఉండడం వల్ల, 9th house lord అవడం వల్ల డెఫినెట్గా మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మీ జాతకాలు ఇచ్చాం. పై 12వ భవనంలో గురుడు ఉండడం వల్ల విపరీతమైన డబ్బు ఖర్చులు ఉంటాయండి మీకు. కోసం ఫారెన్ వెళ్ళడం కోసము, విద్య చదవడం కోసము, ఏదో విధంగా మీకు ఫారెన్ వెళ్ళడం మొత్తానికి డబ్బులు ఖర్చు అధికంగా ఉంటాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు, మీకు సన్మానాలు కూడా జరుగుతాయండి. అది గొప్ప అదృష్టం. సో కర్కాటక రాశి వారు శివాభిషేకాలు చేయించుకోవడం వల్ల, అమ్మవారి పూజలు చేయించుకోవడం వల్ల, పైగా దసరా మహోత్సవాలు కూడా వస్తున్నాయి కదా 22 నుంచి, ఇంకా అమ్మవారిని పూజించడం అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అండంలో అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు రాశివారు అమ్మవారిని పూజించండి, చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. 12 రాశుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు బాగోతం ఏం ఉండదు. 12 రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే, ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే 10 రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే 12 రాశులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గా అమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం 12 రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.